హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు గోలి రామచంద్రరావు విరచిత అంశంగా పరిశీలనాశీలతనే ఉన్నతం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పరిశీలనాశీలతనే ఉన్నతం. ఇక వినండి. లోక పరిశీలన. కాలం తెచ్చే మార్పులకు లోకం నిరంతరం ప్రభావితమవుతుంది. నేడు కొత్తగా వింతగా అనిపించిన వస్తువు కొన్నాళ్లకు పాతదవుతుంది. ఒకప్పుడు ఆశ్చర్యకరంగా అనిపించిన పనులు ఈరోజు సర్వసామాన్యంగా కనిపిస్తాయి. తన చుట్టూ ఉన్న సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవలసిన అవసరం ప్రతి మనిషికి ఉంది. లోక వ్యవహార శైలిని పరిశీలించకుండా మనుగడ సాగించలేము. తామేంటో లోకానికి చాటాలని అందరూ అనుకుంటారు. అందుకోసం ముందుగా లోకాన్ని పరిశీలించాలి, జన వ్యవహారం తెలుసుకోవాలి. అప్పుడే ఇతరుల కన్నా భిన్నంగా ఆలోచించి తగిన గుర్తింపు పొందగలుగుతారు. కొంతమందికి శాస్త్రజ్ఞానం కొరవడినా లోకజ్ఞానం పుష్కలంగా ఉంటుంది. దాంతో వారు వ్యక్తుల స్వభావాన్ని గుర్తెరిగి నడుచుకుంటూ తమ పనుల్ని చక్కబెట్టుకుంటారు. ఇదంతా ఒకరు నేర్పిస్తే వచ్చే విద్య కాదు. సమాజాన్ని పరిశీలించడం ద్వారా తనంతట తానుగా నేర్చుకునేది. ఉన్న చోటే ఉండిపోతే బావిలో కప్ప పరిస్థితి అవుతుంది. సిద్ధార్థుడిగా అంతఃపుర జీవనం సాగించినంతకాలం ఆయన అందరిలాగే ఉండేవాడు. లోకాన్ని పరిశీలనగా చూసిన పిమ్మటే జ్ఞానం ఉద్దీప్తమై బుద్ధుడై మన్ననలు పొందాడు. అనేక ప్రాంతాలను సందర్శించడం లోక పరిశీలనకు ఎంతగానో ఉపకరిస్తుంది. కాళ్ళు సహకరించినంతకాలం అన్ని దిక్కులు చుట్టి రావడమే లక్ష్యంగా నిర్దేశించుకున్నాను. అది నాలోని నిరంతర జ్ఞాన దాహాన్ని తీరుస్తుంది అంటాడు ఓ ప్రపంచ పర్యాటకుడు. ఆ జ్ఞానదాహం మనుషులందరిలోనూ ఉంటుంది. కానీ దాన్ని తీర్చుకునే ప్రయత్నం అందరూ చేయరు.
పత్రికలు, పుస్తకాలు చదివే అలవాటు సమకాలీన సమాజ పరిశీలనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. జవహర్లాల్ నెహ్రూ తన కుమార్తె ఇందిరకు ఉత్తమ సంస్కారాన్ని, పరిణత భావాలను చిన్న వయసులోనే అలవర్చాలనుకున్నారు. ఆయన అలహాబాద్ జైల్లో ఉన్నప్పుడు ఇందిరకు పెద్ద పెద్ద ఉత్తరాలు రాశారు. ఆ లేఖల్లో రాసిన ఆనాటి లోక వ్యవహారాలు, రాజకీయాలు చిన్నారి ఇందిరను ప్రభావితం చేశాయి. ఆమెను ఓ దృఢమైన స్త్రీగా నిలబెట్టాయి. పర్యటనలు, పుస్తకాలు లోక పరిశీలనకు రెండు కళ్ళు లాంటివి. ఏ కన్నుతో చూసినా సమాజం పట్ల కనీస అవగాహన కలగాలి. అది లేనప్పుడు మనిషికి ఉండాల్సిన లౌకిక జ్ఞానం కరువవుతుంది. పక్కింట్లో దొంగలు పడ్డా తెలుసుకోలేనంతగా సంఘజీవనానికి దూరంగా బతకకూడదు. ఇక పాలకులుగా ఎదగాలనుకునేవారు తప్పనిసరిగా పరిశీలన నైజాన్ని కలిగి ఉండాలి. వీలైనప్పుడల్లా ప్రజలతో మాట్లాడాలి. వారి సాధక బాధకాలు తెలుసుకోవాలి. ప్రభువులకు గూఢచారులే కన్నులుగా ఉంటారని చాణక్యుడు అన్నాడు. అలాగే లోక పరిశీలనలో అనుభవం కలిగిన వేగుల్ని నియమించుకున్నారు ఏనాడో రాజులు. వారు తాము పరిశీలించిన మంచి చెడుల్ని ఆ పరిశీలకుల ద్వారా, వేగుల ద్వారా వారు వాటిని ప్రజల మనస్సును అర్థం చేసుకొని పాలన చేశారు. కాబట్టే ఆ మహనీయులు పాలన అద్భుతం, చారిత్రాత్మకంగా మిగిలిపోయింది. ఇదండి పరిశీలనాశీలతనే ఉన్నతం అనేటువంటి ఈ అంశాన్ని గోలి రామచంద్రరావు సౌజన్యంతో మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.